నా పేరు కొండా చరణ్, బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు ఆదివాసీలందరికీ సమానంగా కులం సర్టిఫికెట్లు ఇవ్వాలని చెప్పేసి అని ఆదివాసీ సమాజం అంతా కూడా స్థానిక రెవెన్యూ కార్యాలయానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వాలు ఏదైతే ఆదివాసులను వలస వచ్చారని చెప్పేసి అని చెప్పడం, వాళ్ళు ఎస్టీలు కాదు అని చెప్పేసి అని చెప్పడం, వాళ్ళకి కుల ధృవీకరణ పత్రం ఇవ్వకుండా చేయడం, వాళ్ళకి పోడు భూములకి హక్కు పత్రాలు ఇవ్వకుండా చేయడం, వాళ్ళ విద్యార్థులకు వాళ్లకు సర్టిఫికెట్ లేకుండా భవిష్యత్తు నాశనం చేయాలని చూడటం అనేటువంటి కుట్ర మా ఆదివాసీలపై జరుగుతూ ఉంది. దీన్ని బహుజన్ సమాజ్ పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ఏజెన్సీలో ఉన్నటువంటి ఆదివాసీలు గత 45 సంవత్సరాలు బట్టి ఈ ప్రాంతంలోనే జీవనం కొనసాగిస్తా ఉన్నారు. వాళ్ళు చదువులు కూడా చదువుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వాలకి వాళ్ళకు ఓటు ఇవ్వాలి అని తెలిసినటువంటి ఈ ప్రభుత్వాలు, వాళ్ళకు బడి ఇవ్వాలని తెలిసినటువంటి ఈ ప్రభుత్వాలకి, వాళ్ళని ప్రజాప్రతినిధులుగా ఎన్నుకుంటున్నటువంటి ఈ ప్రభుత్వాలకి వాళ్ళకి ఎస్టీలు కాదని అనడం అనేది దుర్మార్గం అని మేము తెలియజేస్తా ఉన్నాం. వాళ్ళు గిరిజనులు కాదా, ఆ సంగతి మీకు తెలవదా అని మేము ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. వాళ్ళకి సర్టిఫికెట్ ఇవ్వాలనేటువంటి సోయి, వాళ్ళు ఎస్టీలు అనేటువంటి సోయి మీకు ఎందుకు లేదని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ 10,000 ఇస్తే, లేదు 5,000 ఇస్తే స్థానిక రెవెన్యూ ఆఫీస్లో ఇదే ఆదివాసీలు ఇదే వలస వచ్చారని చెప్తున్నటువంటి వాళ్ళకి సర్టిఫికెట్లు ఇక్కడ ఇస్తున్నారని చెప్పేసి అని ప్రజలు ఆరోపణ చేస్తా ఉన్నారు. ఒకవేళ అట్లాగనే మీరు సర్టిఫికెట్లు మా వాళ్ళకి ఇచ్చేటట్టయితే ఇక్కడున్న ప్రతి ఒక్కరం కూడా ఈ రెవెన్యూ ఆఫీస్కి 10,000, 10,000, 20,000 కూడా ఇస్తాం, మాకు కూడా సర్టిఫికెట్లు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ప్రభుత్వాలు మా ఆదివాసీ బిడ్డల ఆవేదనను అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పిల్లలు చదువుకున్నారు, చదువుకోవడానికి వెళ్ళేటువంటి సందర్భంలో, ఉద్యోగాలకు వెళ్ళేటువంటి సందర్భంలో క్యాస్ట్ సర్టిఫికెట్లు అవసరం అవుతా ఉన్నాయి. 10వ తరగతి చదివినా, డిగ్రీ చదివినా క్యాస్ట్ సర్టిఫికెట్ లేక ఇంటికాడ చదువులు మానేసి పనికి పోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంటికాడ చదువులు మానేసి టాపీ పనికి పోయేటువంటి పరిస్థితి, దుస్థితి ఇవాళ మా ప్రాంతంలో నెలకొన్నది. ప్రభుత్వం వారు ఇప్పటికైనా సరే ఆలోచించాలా, కలెక్టర్ గారు ఇప్పటికైనా సరే ఆలోచించి మా ఆదివాసీ బిడ్డల ఆవేదనను అర్థం చేసుకొని మా పిల్లలందరికీ, మా బిడ్డలందరికీ క్యాస్ట్ సర్టిఫికెట్, ST certificate ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే ఖచ్చితంగా బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో, ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తున్నాం.
నా పేరు, నమస్కారం అండి. నా పేరు గంగయ్య, మాది రాలాపురం, చర్ల మండలం. ఇప్పుడు క్యాస్ట్ గురించి అనేది 2-3 సంవత్సరాల నుండి మాకు చిన్న పిల్లలకి బాగా ఇబ్బంది అవుతుంది. ఏటా తహసీల్దార్ గారి దగ్గరకు వస్తున్నాం కానీ ఏ సమాధానం అనేది చెప్పట్లేదండి మాకు. అందుకని ఇప్పుడు కొంతమందికి ఏమో క్యాస్ట్ ఇస్తున్నారు, కొంతమందికి ఏమో ఇవ్వట్లేదు. అది ఎందుకు అట్లా చేస్తున్నారో మాకేమి అర్థం కావట్లేదు. అంటే డబ్బు ఉన్నోళ్ళని ఒక విధంగా చూస్తారా, డబ్బు లేని వాళ్ళనేమో ఒక విధంగా చూస్తారా? ఈ తహసీల్దారు ఉన్నది ఎందుకు? అందరిని సమానంగా చూడాలి, సమానంగా ఏదైనా పని చేయాలి. అంతేగాని కొంతమందికి దొంగసాటున క్యాస్ట్ సర్టిఫికెట్లు ఇచ్చి కొంతమందికి ఏమో మీకు హక్కు లేదు, మీకు ఇవ్వాల్సిన అవసరం లేదు అనేసి అంటున్నారు. ఇప్పుడు పైకి పంపిస్తాం అనేసి అంటున్నారు. కానీ నిన్న కాక మొన్న కనీసం 10 సంవత్సరాలు అవుతుంది ఊరు వెంకట చెరువు అనే ఊరు కట్టి, దానికేమో క్యాస్ట్ ఇచ్చారు. అది ఎక్కడి నుండి వచ్చింది? అది ఫైలు పైనుండి వచ్చిందా లేకుంటే కింద నుండి వచ్చిందా? ఇప్పుడు తహసీల్దార్ దగ్గర పోతేనేమో పైనుండి రావాలి బాబు, పైనుండి రావాలి బాబు అనేసి అంటారు. కానీ ఇప్పుడు వాళ్ళకి ఇచ్చారు కదా, వాళ్ళకి ఇచ్చిన ప్రూఫ్స్ అనేవి ఎక్కడి నుండి వచ్చినాయి అంటే ఏ ఆఫీస్ నుండి వచ్చినాయి, ఏ కలెక్టర్ గారు ఇచ్చారు ఇయ్యమని, ఇది మాకు తెలియాల. ఇది తెలియాలని ఇంతమంది వచ్చామండి, ఏదో ఒక సమాధానం చెప్పాలా. అంటే కొంతమందికి ఇచ్చుకుంటా పోతే మాత్రం ఇలాంటి వాళ్ళ వల్లనే నక్సలైట్లు కూడా తయారవుతున్నారు. ఎందుకు అందరినీ సమానంగా చూస్తే ఇట్లా అవ్వాల్సిన అవసరం ఏంది? ఇట్లా బతకాల్సిన అవసరం ఏంది? అందరు సమానంగా చూడాలి కదా. ఒక తహసీల్దార్ అయి ఉండి, అంత పెద్ద ఆఫీసర్ అయి ఉండి కొంతమందికి డబ్బులు తీసుకుంటూ ఇస్తున్నారు, కొంతమందికి ఏమో అసలు మీకు ఇయ్యము, హక్కు లేదు అనేసి అంటున్నారు. కానీ వాళ్ళు కూడా ఛత్తీస్గఢ్ నుండి వచ్చారు కదా, మేము కూడా ఛత్తీస్గఢ్ నుండి వచ్చాం కదా, వాళ్ళకి ఇచ్చారు ఇయ్యొద్దు అనేసి మేము అనట్లేదు. అందరిని సమానంగా ఇచ్చుకుంటా పోతే అందరికి సంతోషంగా ఉంటుంది. అంతే.
ఇప్పుడు వెంకట చెరువు వాళ్ళకి సర్టిఫికెట్లు ఇచ్చారని మీరు చెప్తున్నారు కదా, ఈ ఎంతకాలం క్రితం వెంకట చెరువు వాళ్ళకి సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగింది?
డిసెంబర్ నుండి. 24, 25. అది 20.
ఇవ్వాలి, ఇవ్వాలి. రావాలి, రావాలి. రావాలి, రావాలి. రావాలి, రావాలి. రావాలి, రావాలి.
లక్ష్మి. నేను కాచంపల్లి అనే గ్రామంలో స్పోర్ట్స్ స్కూల్లో చదువుకున్నాను. నేను స్టేట్ మీట్కి సెలెక్ట్ అయ్యాను. అందులో ఇన్కమ్ క్యాస్ట్ అడగడం వల్ల నాకు పక్కన కూర్చోబెట్టేశారు. అట్లనే నా ప్లేస్లో వేరే అమ్మాయిని స్టేట్ మీట్ ఆడిపించారు.